Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటే మనం చేసేటువంటి నోటిఫికేషన్స్ మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు వీడియోలో భాగంగా jr ఎన్టీఆర్ తెలుగు ఇండస్ట్రీలో ఒక ఆనిముత్యంగా ఉన్నటువంటి jr ఎన్టీఆర్ ఈ మధ్య నటించినటువంటి దేవర మూవీతో కలెక్షన్స్ యొక్క సునామీ సృష్టిస్తున్నాడు. మరి దేశ విదేశాలలో వాటి గురించి మనము రీసెంట్ వీడియోలో కూడా పెట్టాము, ఎలా వస్తున్నాయి ఏం సంగతి అనేటువంటిది. మెయిన్గా ఈరోజు వీడియోలో భాగంగా ఏంటి అంటే, ఎవరైతే ఫ్లాప్స్తో కొట్టిమిట్టాడుతున్నారో డైరెక్టర్స్, వాళ్ళకి హిట్ ఇచ్చి వాళ్ళకి మళ్ళా పునర్వైభవం తెప్పించే విధంగా jr ఎన్టీఆర్ యొక్క ప్లాను సక్సెస్ అవుతుంది. అంతే, అది ఎలాగూ అంటే వాళ్ళకు ఒక సెంటిమెంట్గా మారింది. ఎవరైతే ఫ్లాప్స్ డైరెక్టర్స్ ఉన్నారో జనరల్గా అయితే ఫ్లాప్స్ డైరెక్టర్స్తో సినిమా చేయటానికి అధైర్యపడతారు, మరియు ఎలా ఎలా ఉంటుందో నెక్స్ట్ సినిమా ఎలా ఉంటుందో అనేటువంటి ధోరణిలో ఉండటం జరుగుతుంది. కానీ jr ఎన్టీఆర్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళకి హిట్ ఇచ్చి వాళ్ళని మళ్ళా ట్రాక్లోకి తీసుకొచ్చి ఒక బంపర్ హిట్ ఇచ్చి వాళ్ళని ఒక రేంజ్లో ఉండే విధంగా ఎన్టీఆర్ యొక్క ప్లానింగ్ ఉంటుంది. ఇది ఎన్టీఆర్ యొక్క వాళ్ళతో కుదుర్చుకున్నటువంటి ప్లానింగో లేకపోతే ఎన్టీఆర్ యొక్క అదృష్టమో ఏమో తెలియదు, కానీ వాళ్ళతో ఎవరైతే ఫ్లాప్ డైరెక్టర్స్తో వచ్చిన వాళ్ళని నమ్మి మరియు ఎన్టీఆర్ యొక్క ప్రభావము కొంచెం స్క్రిప్ట్లో కానీ అతను ఎంచుకునేటువంటి కథలో కానీ ఏమన్నా ఉంటుందో లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళు మటుకు సక్సెస్ బాటలో పడటం జరుగుతుంది. మొదటగా మనం చూసినట్లయితే రెండు వేల పదిహేనులో Purijagannadh దాదాపు ఆల్మోస్ట్ ఫుల్ ఫ్లాప్స్తో ఉన్నాడు. అప్పుడు jr ఎన్టీఆర్ కూడా ఓవరాల్గా ఫ్లాప్లోనే ఉన్నాడు. రామయ్య వస్తాయ వస్తావయ్య, దాని తర్వాత రభస, కొన్ని అప్పుడు ఉన్నటువంటి మూవీస్తో ఆల్మోస్ట్ ఫ్లాప్లోనే ఉన్నాడు. అప్పుడు స్టార్ట్ అయినటువంటి jr ఎన్టీఆర్ యొక్క విజయ పరంపర యొక్క కెరీరు, అంతకుముందే ఎంతో బ్లాక్ బస్టర్స్ చూసినటువంటి jr ఎన్టీఆర్ ఆ తర్వాత రెండు మూడు ఫ్లాప్స్ తోటి దాదాపు శక్తి కానీ అప్పుడు రామయ్య వస్తాయ్యా కానీ ఈ మూవీస్తో ఫ్లాప్లో ఉండటం జరిగింది. అప్పటి నుంచి కొంత మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడం జరిగింది. ఆ మూమెంట్లో ఎవరైతే ఫెయిల్యూర్స్ డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళని నమ్మి ముందుకెళ్ళి విజయం సాధించి ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి సాహసము jr ఎన్టీఆర్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల పదిహేనుకు ముందు ఎవరైతే ఉన్నారో డైరెక్టరు Purijagannadh, అతను చేసినటువంటి కొన్ని సినిమాలు పవన్ కళ్యాణ్తో చేసినటువంటి కెమెరామ్యాన్ గంగాతో రాంబాబు మూవీ అట్టర్ ఫ్లాప్ అయింది. దాని తర్వాత ఇద్దరి మధ్యలో కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. హార్ట్ అటాక్, నితిన్తో చేసినటువంటి హార్ట్ అటాక్ అనేటువంటి మూవీ కూడా అప్పుడు వచ్చినటువంటి మూవీస్లో అన్ని వరుసగా ఫ్లాపుల్లో ఉన్నటువంటి Purijagannadh అప్పుడు కథ తీసుకురావడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి. అది యాక్చువల్గా అది కళ్యాణ్ రామ్ కథ అయితే కళ్యాణ్ రామ్ దగ్గరకు వచ్చినప్పుడు కళ్యాణ్ రాము తమ్ముడికైతే బాగుంటుంది అని సజెస్ట్ చేసి ఆ మూమెంట్లో ఎన్టీఆర్తో చేసి ఆ మూవీని బంపర్ హిట్ చేసి మరో ఎన్టీఆర్ని లాంచ్ చేశాడు. అప్పుడే Purijagannadh చెప్పడం జరిగింది, ఇతను మీ ఎన్టీఆర్ కాదు, మేము కొత్తగా లాంచ్ చేస్తున్నటువంటి నందమూరి ఎన్టీఆర్ తారక రామారావు అని అప్పుడు ప్రెస్ మీట్లో ఎంతో గర్వంగా చెప్పడం జరిగింది. అదే గర్వంతో అంటే అంత గర్వంగా చెప్ చెప్పడంతోనే కాదు, చేసి చూపించాడు. మరో కొత్త కోణంలో చూపించి ఎన్టీఆర్ని ఒక రేంజ్ హిట్ సాధించడం జరిగింది. దాని తర్వాత Trivikram శ్రీనివాస్ రెండు వేల పద్దెనిమిదికి ముందు రెండు వేల పద్దెనిమిదికి ముందు Trivikram శ్రీనివాస్ కూడా ఫ్లాపుల్లోనే ఉండటం జరిగింది. ఎలాగంటే అప్పుడు అజ్ఞాతవాసి అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అంతకుముందు వచ్చినటువంటి ఇంకో సినిమా కూడా వేరే అట్టర్ ఫ్లాప్ అవడం కూడా జరిగింది. ఆ ఫ్లాప్లో ఉన్నటువంటి Trivikram శ్రీనివాస్కి దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేతతో మరొక సినిమాని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అరవింద సమేతను బ్లాక్ బస్టర్ హిట్గా చేసేసి యూత్కి కానీ మరియు సినీ రంగానికి కానీ ఒక టార్చ్ బేరర్గా తీర్చిదిద్దాడు Trivikram శ్రీనివాసు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ Trivikram శ్రీనివాస్ని నమ్మి అజ్ఞాతవాసి అట్టర్ ఫ్లాప్ అయినా సరే ఆయనకి ఆయన చేతికి పగ్గాలు అంటగా చేపట్టినప్పుడు ఏదైతే నమ్మకంతో జూనియర్ ఎన్టీఆర్ పెట్టుకున్నారో అదే నమ్మకంతో Trivikram శ్రీనివాస్ సినిమాని హిట్ చేసి ఇద్దరు కూడా మంచి అప్పుడు హిట్లోకి తీసుకురావటం జరిగింది. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయినటువంటి దేవరా మూవీ గురించి ఒకసారి చూసినట్లయితే దేవరాకు ముందున్నటువంటి సిచ్యువేషను Koratalasiva Koratalasiva దీనికి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు సీజన్లో వచ్చినటువంటి ఆచార్య రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఆచార్య మూవీ అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. అంటే ఈ మూవీలో Koratalasiva చేసినటువంటి కొన్ని తప్పిదాలు మరియు వాటిల్లో కొంతమంది అనవసరంగా కొన్ని సీన్లు యాడ్ చేయటము మరియు కొంతమంది పోర్షన్లు పెంచడము, కొంచెం కథలో ఇన్వాల్వ్ కావటము, వీటన్నిటికీ కారణాల వల్ల అతను అంత ఫ్రీగా ఉండలేకపోవటము, మూవ్ కావలేకపోవటము అనేటువంటి కొన్ని కారణాల వల్ల Koratalasiva పూర్తి స్థాయిలో ఆ యొక్క మూవీలో ఫ్లాప్గా నిలవటం జరిగింది. అట్టర్ ఫ్లాప్ డిజా డిజాస్టర్గా మిగిలిపోయింది. ఈ యొక్క మెగా అభిమానులు అయితే Koratalasiva మీద పీకల లోతుల్లో వాళ్ళు కక్ష అంటే కక్ష అంటే కొంత కోపం పెంచుకున్నారు. ఆ స్థాయిలో అది ఫెయిల్ కావటం జరిగింది. అదేవిధంగా ఆ ఫెయిల్ అయిన ఉన్నప్పుడు మళ్ళా వెంటనే మరుసటిసారే Koratalasiva ఎన్టీఆర్ని అప్రోచ్ కావటం జరిగింది.
అంటే ఎన్టీఆర్ని అప్రోచ్ అయ్యే ముందు కళ్యాణ్ రామ్ని కథ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని వాళ్ళు కథ చర్చిస్తారు. ఈ విషయంలో వచ్చినప్పుడు కథ చెప్పినప్పుడు ఈ కథ గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళు కూడా జూనియర్ ఎన్టీఆర్ మరియు ఒకసారి ఒకానొక సందర్భంలో భయపడటం జరిగింది. కానీ ఎలాగైనా సరే మనం అవకాశం ఇస్తేనే కదా డైరెక్టర్స్ ఏదైనా వాళ్ళు బతికితేనే కదా, వాళ్ళ యొక్క ముందుకు వెళ్తేనే కదా కొత్త కొత్త ఏదైనా సరే ఫెయిల్యూర్స్ సక్సెస్లు అనేటువంటిది సహజంగానే ఉంటాయి. వీటి గురించి మనం భయపడకూడదు, మనం ఎలాగైనా సరే ముందుకు పోవాలి అని జూనియర్ ఎన్టీఆర్ మరియు కళ్యాణ్ రామ్ ఒకరినొకరు ధైర్యం చెప్పుకొని Koratalasivaకి ఏదైతే దేవరా మూవీ భారీ మూవీని అతని యొక్క చేతుల్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత కూడా అతని యొక్క ఎంతో హై టెన్షన్లో ఉండటం జరిగింది. అంటే ఆ స్క్రిప్ట్ కోసం, ఆ స్క్రిప్ట్ తయారు చేసుకోవడం కోసమే దాదాపు రెండు సంవత్సరాలు పట్టింది దాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసము. ఆ స్థాయిలో కొంచెం సమయం తీసుకొని ఈసారి ఎలాగైనా సరే హిట్ కొట్టాలి, జూనియర్ ఎన్టీఆర్కి హిట్ ఇవ్వాలి అనేటువంటి రేంజ్లో Koratalasiva మరలా అతను మళ్ళా ట్రాక్లోకి రావటం జరిగింది. వచ్చి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి దేవరా మూవీ యొక్క రెస్పాన్స్ చూసినట్లయితే కొరటాల పని అయిపోలేదు, అతను చేసేటువంటి మూవీలు ఒక డిఫరెంట్గా చేస్తాడు, దమ్మున్న సినిమాలు తీస్తాడు అని అందరూ ప్రేక్షకులు కూడా నమ్మటం జరిగింది. అదేవిధంగా అతను చేసినటువంటి ఎన్నుకున్నటువంటి టీమును కానీ, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కానీ, దాని తర్వాత హీరోయిన్ కానీ జాన్వీ కపూర్ కానీ, సైఫ్ అలీ ఖాన్ కానీ, రత్నవేల్ కానీ, ప్రకాష్ రాజ్ కానీ, దాని తర్వాత హేమహేమీలను ఎన్నుకొని వాళ్ళందరికీ పాత్రలకు అందరికీ న్యాయం చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ని ఒక రేంజ్లో హై లెవెల్లో చూపిస్తూ ఏదైతే తన మీద ఉన్నటువంటి ఫ్లాప్ ముద్రను మెగా అభిమానులు కానీ ఎవరైతే Koratalasivaని బెదిరించడం జరిగింది. దాని తర్వాత వీటన్నిటికీ భయపడకుండా గుండె ధైర్యంతో మళ్ళా కథనల్లుకొని ఒక రేంజ్లో మరలా కింద పడినటువంటి బాల్, నేలకేసినటువంటి బాల్ ఎలా నింగికి ఎగిరిద్దో అదేవిధంగా మళ్ళీ లేచి నిలబడటం జరిగింది. మళ్ళా పూర్వవైభవాన్ని సంపాదించుకున్నాడు. అంత టెన్షన్లో కూడా గుండె ధైర్యంతో ఉన్నటువంటి Koratalasivaకి మనస్ఫూర్తిగా మెచ్చుకోవచ్చు. ఆ Koratalasivaకి అవకాశం ఇచ్చినటువంటి జూనియర్ ఎన్టీఆర్కి మరలా ఎన్నిసార్లైనా సరే thanks చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఫ్లాప్స్ డైరెక్టర్స్కి వరంగా మారారు jrntr. అది వాళ్ళ యొక్క అదృష్టం, వాళ్ళ యొక్క అదృష్టం కొంది జూనియర్ ఎన్టీఆర్ని అప్రోచ్ అవుతున్నారు మరియు వాళ్ళ యొక్క ఫేట్ మార్చడానికి jrntr వాళ్ళకి అవకాశం ఇస్తున్నాడు అనేటువంటిది మనకు తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే వాళ్ళందరికీ ఒక వరంలాగా ఫెయిల్యూర్స్కి సక్సెస్ వచ్చినప్పుడు ఆ యొక్క కిక్కే వేరు అన్నట్లుగా వాళ్ళ యొక్క ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళకి ఫుల్ హ్యాపీనెస్ ఇవ్వడంలో ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.